నమస్తే, SR7TV news కి స్వాగతం.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం నందు జూనియర్ అసిస్టెంట్ బంగారు వెండి అపహరణ. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం నందు జూనియర్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న కొండయ్య ఆలయంలో దొంగతనానికి పాల్పడ్డాడు. బంగారు వెరిఫికేషన్ నిమిత్తం దేవస్థానం లాకర్ నందు గల బంగారు వెండి వస్తువులను బయటకు తీసి వాటిని వెరిఫై చేస్తూ తిరిగి భద్రపరిచే సమయంలో ఆలయ అధికారుల కళ్లు కప్పి దొంగతనానికి పాల్పడ్డాడు. దొంగిలించిన బంగారంతో అర్ధరాత్రి ఎత్తుకెళ్తున్న సమయంలో సెక్యూరిటీ సిబ్బందికి పట్టుబడ్డాడు. దొంగిలించిన సొమ్ము సుమారు 80 గ్రాముల వెండి గొడుగు, 300 గ్రాముల బంగారం తిరిగి స్వాధీనం పరుచుకున్నట్లు ఆలయ ఈవో రమణారెడ్డి తెలిపారు.
దేనికి ఎత్తుకుని పోతా ఉన్నా అన్నది?
అమ్ముకునేదానికి.
మీకు అనుకూలంగానే ఉన్నాడా?
ఏమనుకోవాలి, అనుకూలం ఎవడున్నాడు?
అట్లా చెప్పు.
అందరూ శత్రువులే. తినేది వాళ్ళు, ఈవోకు చెడ్డ.
నేనేనా చేసింది పెద్దనా? అవయా బాగానే ఉంటివి కదా నువ్వు, సార్కి బాగా అనుకూలంగా ఉంటివి.
అందుకే.
ఇంత పెద్ద పని చేసినా.
ఇంత కష్టపడి నిద్రాహారం ఇంట్లో దొంగని ఈశ్వరు మాట్లాడి ఇంట్లో దొంగ పని చేసి నేను ఏం చేయాలా? ఎవరైనా మళ్ళీ నీడా మాకు దరిద్రం ఉంటే.
రాయచోటి పట్టణంలో వెలిసిన శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానంకు సంబంధించినటువంటి బంగారు వెండి వస్తువులు 31/3/2021 వరకు గతంలో అపాయింట్మెంట్ చేసి ఉన్నారు. 1/4/2021 నుంచి నిన్నటి వరకు అప్లై చేయాలనే ఉద్దేశంతో దేవస్థానంకు రావడం జరిగింది. నా పేరు పాండురంగారెడ్డి, జేఈఓ కర్నూలు. నిన్న మధ్యాహ్నం నుంచి అపాయింట్మెంట్ చేస్తున్నాము. సాయంకాలం 7 అయిన తర్వాత వచ్చేసి మేము అన్ని బంద్ చేసేసి నైట్ టైం చేస్తే బాగుంటుందని మేము బయటకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇద్దరు నా తరపున వచ్చినటువంటి క్లర్క్ జాగ్రత్తగా ఉండమని చెప్పాము. రాత్రి 10 గంటల టైంలో దేవస్థానంలో పని చేస్తున్నటువంటి కొండయ్య వచ్చి, కేవి కొండయ్య వచ్చి 31 గ్రాము 200 మిల్లీ గ్రాములు బంగారు, 85 గ్రాములు గొడుగు సిల్వర్ తీసుకొని పోతుంటే నైట్ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి పట్టుకున్నారు. పట్టుకొని తీసుకుపోయే వస్తువుని రికవరీ చేసుకోవడం జరిగింది. అతని మీద డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటున్నాం. అతన్ని సస్పెండ్ చేస్తున్నాం. అతని మీద క్రిమినల్ కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాం.
కొండయ్య వచ్చేసి 85 గ్రాముల బంగారు, ఇది వెండి గొడుగు, 300 గ్రాముల 200 మిల్లీ గ్రాములు బంగారు వస్తువులను తీసుకొని బీరువాలో పెట్టుకొని తర్వాత ఆయన రూమ్ విడిది చేసే రూము చౌల్ట్రీ నందుకు పోయేసి మళ్ళా వాటర్ కోసం తాగేదానికి అని చెప్పి బాటిల్ తీసుకుని వచ్చి వాటర్ తీసుకోకుండా నా ఛాంబర్లో ఎందుకు ముఖ్యంగా ఏమంటే ఈ బంగారు, గోల్డ్ అండ్ సిల్వరు వచ్చిన భక్తులకు రసీదులు రాయించడము, కర్ణాటక భక్తులు తీసుకొచ్చిన రసీదు తక్కువ ఎక్కువ ఉంటుందని సరి చూసుకొని మళ్ళా మన రాయచోటి పట్టణంలో బంగారు దుకాణాల దగ్గరికి పోయి తూకం వేయించుకొని వచ్చిన తర్వాతనే రిసిప్ట్ పాస్ చేయడం జరుగుతుంది దేవస్థానంలో. అది నాకు చూసి నా నోటీస్కి తీసుకొచ్చి నేను సంతకం చేసిన తర్వాతనే రసీదు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా అతను జూనియర్ అసిస్టెంట్ కాబట్టి ఆ సెక్షన్లో అతను చూస్తున్నాడు కాబట్టి అతని దగ్గర ఉన్నాయి ఆ బీగాలు. అతను ఉండి చేయడం వల్ల రాత్రి ఇలా దొంగతనం చేసి సెక్యూరిటీ గార్డుకు పట్టుబడడం జరిగింది. దాని ఉదయమే నేను వచ్చేసి ఆ వస్తువులు రెండు రికవరీ చేసి సంబంధిత jewellery verification officer D Panduranga assistant commissioner ఆధ్వర్యంలో దేవస్థానానికి మళ్ళా ఆ 85 గ్రాముల గొడుగు, ఆ బంగారు వస్తువులన్నీ అప్లై చేసి ఉండడం జరిగింది. ఇతనిపై.